శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ఏకాదశి వ్రతం. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, చేయడం వల్ల ఫలితం ఏమిటి అనేది మనం ప్రతి ఏకాదశి అయితే తెలుసుకుంటూ ఉన్నామండి. దానిలో భాగంగా ఈరోజు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే ఆశ్వయుజ బహుళ ఏకాదశి. దీనినే రామ ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటారండి. ఇక్కడ రామ అంటే మహాలక్ష్మి అనేటువంటి అర్థం వస్తుంది. ఈ యొక్క ఏకాదశులకి ఒక్కొక్క ఏకాదశికి కూడా ఒక్కొక్క పురాణ ప్రస్తావన కూడా ఉంటుంది, అందరూ గమనించండి. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి రామ ఏకాదశి చేసినట్లయితే అండి, ఉపవాసం కానీ జాగరణ కానీ ఈ ఏకాదశి వ్రతాన్ని కానీ ఆచరించినట్లయితే భోగము మోక్షము కూడా లభిస్తాయండి. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, శ్రీహరి యొక్క కృప కూడా లభిస్తుంది. అంతేకాకుండా ఈ ఏకాదశి కోసం పద్మపురాణం, భవిష్యోత్తర పురాణం, స్కాంద పురాణాలలో కూడా ఈ రామ ఏకాదశి కోసం చాలా విపులంగా అయితే ఈ గ్రంథాల్లో చెప్పబడి ఉందండి. అంతేకాకుండా ఒకానొక సందర్భంలో యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా అడుగుతాడు. ఓ కేశవ, ఆశ్వయుజ బహుళ ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి, దీనిని ఏమని పిలుస్తారు, నాకు తెలియపరచు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి వేడుకుంటాడండి యుధిష్ఠిర మహారాజు. అప్పుడు దానికి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తాడండి. ఆశ్వయుజ బహుళ ఏకాదశిని రామ ఏకాదశి అని చెప్పి పిలుస్తారు. ఇది చాలా విశేషమైనటువంటిది. భోగము మోక్షము రెండూ కూడా లభిస్తాయి. అంతేకాకుండా శ్రీహరి యొక్క కృప కలుగుతుంది, విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది, సకల పాపాలు కూడా నశిస్తాయి. మానవులు ఎవరైనా సరే ఖచ్చితంగా చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఏకాదశి వ్రతము. ఈ ఏకాదశి వ్రతం ఖచ్చితంగా ప్రతి మానవుడు చేసినట్లయితే భోగమోక్షాలు రెండూ కూడా కలుగుతాయి ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే యుధిష్ఠిర మహారాజుకి చెప్తాడండి. మహాలక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వారి యొక్క గృహంలో స్థిర నివాసంగా ఉంటుంది ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల. అంతేకాకుండా ఈ రామ ఏకాదశికి ఒక కథ కూడా ఉందండి. ఈ కథ ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ముచుకుంద మహారాజు అనేటువంటి ఓ మహారాజు శ్రీమన్నారాయణుడికి పరమ భక్తుడండి. ఆయన ఈ యొక్క ఏకాదశి వ్రతాలు చేయడంలో చాలా సుప్రసిద్ధుడు. నిత్యం హరినామస్మరణ చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ప్రజలందరినీ కూడా బిడ్డల వలె పరిపాలన చేస్తూ సత్య మార్గంలో నడుస్తూ ఉండేవాడండి. అలా ఉంటూ ఉండేటప్పటికీ ఈ ముచుకుంద మహారాజు గారికి సంతానం లేక చాలా బాధపడుతూ ఉండి ఒకసారి శ్రీహరిని ప్రార్థిస్తాడండి. కొంతకాలం అయ్యేటప్పటికీ ఆ ముచుకుంద మహారాజు గారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ యొక్క కుమారుడికి హేమమాలి అనేటువంటి నామకరణం చేస్తాడు. హేమమాలి కొద్ది కాలానికి చాలా వ్యసనపరుడై చెడు వ్యసనాల వల్ల, చెడు స్నేహాల వల్ల కూడా అన్నింట్లకీ బానిసగా మారుతాడు. అది చూసి ఈ మహారాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఒకానొక సమయంలో ఒక దొంగతనం చేసి దొరికిపోతాడు ఈ హేమమాలి. దొరికిపోయేటప్పటికీ అది చాలా అవమానంగా భావించినటువంటి ముచుకుంద మహారాజు రాజ్యం నుంచి బహిష్కరిస్తాడు. ఈ హేమమాలి తిన్నగా అరణ్యాల్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పటికీ ఏమిటి ఇలాంటి పరిస్థితి కలిగింది అని చెప్పి ఈ హేమమాలి ఏం చేస్తాడు అంటే నారద మహర్షి వారిని వేడుకుంటాడు. అయ్యా, నేను ఇలా రాజ్య బహిష్కరణ చేసి ఇలా వచ్చాను, నేను చాలా పాపాలు చేశాను, ఏదైనా నాకు దారి ఉంటే చూపించండి, ఈ పాపాలన్నీ కూడా విముక్తి అవ్వడానికి అని చెప్పి నారద మహర్షి వారిని అడుగుతాడు. అప్పుడు ఈ యొక్క నారద మహర్షి వారు అంటారు చూసి, నువ్వు చెయ్యనటువంటి ఘోరమైనటువంటి పాతకాలు లేవయ్యా, ఈ పాపాలన్నీ కూడా నశించాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉందయ్యా, నువ్వు చేస్తావా అని అడుగుతాడు. అయ్యో అదేమిటి మహానుభావ, తప్పకుండా చెప్పండి, నేను చేస్తాను అంటాడు హేమమాలి. అప్పుడు ఆశ్వయుజ బహుళ ఏకాదశి వ్రత విధానమంతా కూడా నారద మహర్షి వారు హేమమాలికి చెప్తాడండి. ఆయన చెప్పిన విధంగా ఈ హేమమాలి కూడా ఈ ఏకాదశి వ్రతాన్నంతా కూడా ఆచరించి ఉపవాసం చేసి రాత్రంతా కూడా జాగరణ చేసి ఆ రోజల్లా కూడా విష్ణునామ సంకీర్తనతో జపించి విష్ణునామాన్ని ఆ యొక్క పాపాలన్నీ కూడా తొలగించుకున్నాడండి. ఆ వ్రత విధానంతో ఈ హేమమాలి యొక్క జీవితం కూడా మారిపోయిందండి. అప్పటి నుంచి కూడా హేమమాలి తన తప్పుని తెలుసుకుని సత్య మార్గంలో నడవడం ప్రారంభం చేశాడు. ఈ పాపాలన్నీ పోయి ఈ హేమమాలికి చివర అంత్యకాలములో విష్ణులోక సాయుధ్యం పొందాడు. ఈ వ్రతం ఏ విధంగా చెయ్యాలి అంటే అండి, ఉదయాన్నే లేచి బ్రాహ్మీ కాలంలో స్నానం చేసి, అవకాశం ఉన్నవారు నదీ స్నానం చేయండి, లేనివారు మామూలుగా స్నానం చేసి తులసి దగ్గర పూజ చేసుకుని, తులసి దగ్గర దీపారాధన చేసి, తులసి దళాలు శ్రీమన్నారాయణుడికి అర్చన చేసుకుని, ఉపవాస దీక్షంతా కూడా చేసుకుని, మీకు అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామ స్తోత్రం, భగవద్గీత, భాగవతం మొదలైనటువంటివి చదువుకుంటూ ఉండాలి. అంతేకాకుండా పురుష సూక్తము, నారాయణ ఉపనిషత్తు మొదలైనటువంటి పారాయణలు కూడా చాలా విశేషమైనటువంటి పుణ్యాన్ని మనకి ప్రసాదిస్తాయి. ఇవేవి రానివారు ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకోవాలి. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్నంతా కూడా ఉపవాసం చేయగలిగినటువంటి వారు ఉపవాసం చేయండి. ఎందువల్ల అంటే మనం ఏ ఉపవాసం చెయ్యనా చెయ్యకపోయినా ఈ ఏకాదశి వ్రతం కనుకను చేసినట్లయితే మన జీవితంలో చేసినటువంటి అనేకమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రామ ఏకాదశి చేయడం వల్ల మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు కూడా మనకి కలుగుతాయండి. ఈ విధమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని చేసుకుని శ్రీమన్నారాయణుడికి తులసీ దళాలతో అర్చన చెయ్యాలి. ఎందువల్ల అంటే తులసి లేకుండా పూజ చేసినట్లయితే ఆ పూజ పని చెయ్యదు అని చెప్పి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే చెప్పడం జరిగింది. అంత ప్రీతిభావమైనటువంటిది తులసి. అందువల్ల తప్పకుండా అందరూ కూడా తులసి దళాలతో అర్చన చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఆ రోజు వారి యొక్క ఆరోగ్య స్థితిని చూసుకుని ఉపవాసం చేయండి. అంతేకాకుండా ఆ మరుసటి రోజు ద్వాదశి పారణ చెయ్యాలి. అవకాశం ఉన్నవారు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టుకోవచ్చు, లేనివారు ఏదైనా స్వయం పాకమైనా ఇచ్చి నమస్కారం చేసుకుని మరి ఈ ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా చేయండి. ఈ రామ ఏకాదశి చేయడం వల్ల వజ్రసూయ రాజసూయ యజ్ఞాలు చేసినటువంటి ఫలితం, పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణు సాయుధ్యం కూడా మనకి కలుగుతుంది. అటువంటి మహాక్రూరుడైనటువంటి హేమమాలి అనేటువంటి రాకుమారుడికి అనేకమైనటువంటి పాపాలు కూడా తొలగిపోయి విష్ణులోక సాయుధ్యం కలిగింది. తెలియక ఒక్క ఏకాదశి చేయడం వల్లే అంతలా కలిగింది అంటే మనం మరి ఈ యొక్క 24 ఏకాదశులు చేయడం వల్ల మన సంతతంతా కూడా అభివృద్ధిలో ఉంటుందండి. మన పిల్లల యొక్క భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. అటువంటి ఏకాదశి వ్రతాన్ని అందరూ తప్పక ఆచరించండి. ఎందువల్ల అంటే మనమైతే 24 ఏకాదశులు కూడా చేస్తున్నాం.
తొలి ఏకాదశి నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా కూడా అన్ని ఏకాదశులు కూడా మనమైతే మరి చేయడం జరిగింది. మీరు తప్పక ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం పొందండి. మానవ జీవితంలో మనం ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించి తీరాలి. ఇది అందరూ కూడా గమనించండి. ఆశ్వయుజ బహుళ ఏకాదశి, రామ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించి మన యొక్క జీవితంలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగించుకుని శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహంతో ఈ ఏకాదశి చేయడం వల్ల భోగము, మోక్షము రెండింటల్ని కూడా పొందేటువంటి అవకాశం అందరూ గమనించి ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని తప్పక ఆచరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్. స్వస్తి.